జిల్లా పైడిపాడు గ్రామంలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్లు రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతి నెల ఒకటవ తేదీన ఉదయాన్నే పేద ప్రజలకు పింఛన్లు ఇస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్లతో ప్రతి నెల అరవై మూడు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నామని మంత్రివర్యులు అన్నారు. కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయం పేదరికం లేని సమాజం అని అన్నారు. పీ ఫోర్ బంగారు కుటుంబం కాన్సెప్ట్తో రాష్ట్రంలో పేదరికాన్ని రూపుమాపేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని చెప్పారు. సమాజంలో పది శాతం ఉన్న ధనవంతులు ఇరవై శాతం ఉన్న పేదలను అభివృద్ధి చేసేందుకు ముందుకు రావాలని మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు.
ఇది వచ్చేసి కోబులర్ సార్, డప్పు కళాకారులు సార్.
కాబ్లర్ అంటే చెప్పులు కుట్టావా?
ఆ, అవును.
ఆ పెన్షన్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అప్పుడు టైం ఎక్కడ ఇచ్చింది? ఆ? నాలుగు వేల రూపాయలు.